ఇజ్రాయెల్ దేశస్తులు ఎంత దేశభక్తితో ఉంటారో తెలుసుకోవడానికి ఈ ఒక్క విషయం చాలు. రీసెంట్గా ఆ దేశ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు పార్లమెంట్లో మెజారిటీ కోల్పోయారు. ఆ దేశంలో ప్రతి ఒక్కరూ వన్ ఇయర్ మిలిటరీలో పనిచేయాలనే నిబంధన ఉంది. ఆ నిబంధనలో మతపరమైన విద్యార్థులకు మినహాయింపు కల్పించాలని నెతన్యాహు బిల్ తీసుకురావడంతో తన గవర్నమెంట్కు మద్దతిస్తున్న యునైటెడ్ టోరా జుడాయిజంతో పాటు షాన్ పార్టీ గవర్నమెంట్ నుంచి బయటకు వచ్చేశాయి. ఆర్మీ విషయంలో ఎవరికీ మినహాయింపు అవసరమే లేదని తెగేసి చెప్పేశాయి. మరోవైపు హమాస్ను పూర్తిగా అంతం చేయకుండా అమెరికా ఒత్తిడితో చర్చలకు అంగీకరించడాన్ని కూడా ఆ పార్టీలు ఒప్పుకోవడం లేదు. దీన్ని బట్టి చూసుకుంటే అక్కడి రాజకీయ పార్టీలు దేశ సంరక్షణ కోసం ఎంతకైనా తెగిస్తాయని అర్థమవుతుంది. అధికారాన్ని కోల్పోయినా సరే దేశ రక్షణే ముఖ్యమని ఆయా పార్టీలు భావిస్తూ ఉన్నాయి. కానీ మన ఇండియాలో మాత్రం అలా ఉండదు. ఒక్క టెన్ పర్సెంట్ ఓట్లు వస్తాయంటే బంగ్లాదేశ్, మయన్మార్ నుంచి అక్రమ వలసదారులను దిగుమతి చేసుకుంటారు. మైనార్టీ ఓట్ల కోసం పాకిస్తాన్కు అనుకూలంగానైనా మాట్లాడుతాయి మన పార్టీలు. అది మన ఇండియాకు ఇజ్రాయెల్కు ఉన్న తేడా.